నమస్తే అండి, welcome to Dharani talkies. మీరు నా వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. పిల్లలు ఎవరైనా ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఏమన్నా ఈ సలహా ఉపయోగపడుతుందేమో, మీ వంతు ఒక చిన్న సహాయం. మనం పిల్లలు పెరిగేటప్పుడు చాలామంది వ్యక్తుల్ని కలుస్తారు, కలవాలి కదా. చిన్నప్పటి నుంచి వాళ్ళు వీళ్ళనే కలవాలి, వీళ్ళని కలవకూడదు, వీళ్ళతో మాట్లాడాలని అని మనం ముందు వారికి ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసి ఇవ్వలేం. ఎందుకంటే వారికి తెలియదు కదా. ఎంత వయసు వచ్చిన మనకే ఒక అనుభవం అయితే కానీ వారితో ఎవరితో స్నేహం చేయాలి, వారితో ఎవరితో స్నేహం చేయకూడదు, జీవితం ఎలా వెళ్ళాలి, వెళ్ళాలంటే ఎలా ఉండాలన్నవి చాలా సందర్భాల్లో మనకి ఎవరో ఒకళ్ళే మాట సాయమో చేతి సాయమో ఎవరో ఒక గైడెన్స్ అవసరం అవుతూ ఉంటుంది కదా. మరి పిల్లల్లో స్నేహితుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మరి పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళని మనం ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయించాలి అన్నది పిల్లలకి ఎలా నేర్పాలి అన్నది తల్లిదండ్రులుగా వారు ఎదుర్కొనే చాలా పెద్ద సమస్య అన్నమాట. చాలా సందర్భాల్లో మా వాడికి ఇలాంటి లక్షణాలు లేవండి, మా వాడు అసలు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు, మరి ఎవరు ఫ్రెండ్షిప్ చేస్తున్నాడో ఈ మధ్య మారాడు అంటూ ఉంటారు పేరెంట్స్. సా మనం కూడా అనుకుంటూ ఉంటాం, ఈ మధ్య పిల్లాడు మారిపోయాడు ఏంటి, ఇంతకు ముందులా లేడు, ఇలాగ ఎలాగా ఇలాగ ఎలాగా అని. నిజమండి, పిల్లలు కొత్త విషయాలు తొందరగా నేర్చుకుంటారు. అది వారికి స్వతసిద్ధంగా ఉన్న లక్షణం. ప పదిహేను ఏళ్లలోపు పిల్లలకి ఏ విషయమైనా తొందరగా నేర్చుకుంటూ ఉంటారు. అలాగే వారు సమూహాలు అంటే వారి ఏజ్ గ్రూప్ వాళ్ళు చేసే పనులను చూసి తొందరగా ప్రేరణ పొందుతూ ఉంటారు. ఆ ఆ తన పీర్ గ్రూపు ఏదైతే చేశారో దాన్ని చూసి తను కూడా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మీ పిల్లల ప్రవర్తనలో మీకు మీరు ఏం చెప్తున్నా మీ మీ చెప్పే విషయాన్ని దాని గురించి ఆలోచించకుండా, నువ్వెప్పుడు ఇలాగే అంటావు, నేను ఇంక వినను, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను, ఆ నువ్వు అలాగే చెప్తావులే అనే ధోరణి ఎప్పుడైతే ప్రారంభించిందో ఇంకా మీరు తను ఎలాంటి పిల్లలతోటి స్నేహం చేస్తున్నాడో అని ఆలోచించాల్సిన విషయం దగ్గర పడింది అని మీరు గుర్తించాలి. అది ఏ వయసు పిల్లలైనా సరేనండి, అది ఐదో క్లాస్ వాడవచ్చు, బాబుగాడు ఏ ఎనిమిదో క్లాస్ వాడవచ్చు, ఏ క్లాస్ పిల్లలైనా మీకు గనక పిల్లలలో మీరు చెప్పేది కూడా వినలేని అసహనం పెరిగిపోతుంది, అస్సలు మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు, నోరు తెరవనివ్వట్లేదు, ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు తను ఎవరితో స్నేహం చేస్తున్నాడో అన్నది మీరు తెలుసుకోవాలి.
పిల్లలకి ఎలాంటి వారితో స్నేహం చేయాలని ఉంటుందంటే, తను చేయలేని పనులు ఎవరైతే చేస్తున్నారో వారితో స్నేహం చేయాలని ఉంటుంది. వారి ప్రభావం చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఆ రోజు హోంవర్క్లు చేస్తారు కొంతమంది, కొంతమంది అసలు హోంవర్క్ చేయరు. ఈ హోంవర్క్ చేయని వాళ్ళు రోజుకొక కారణం చెప్తారు, లేదా పుస్తకాలు కింద పెట్టేయడమో, పుస్తకం పోయిందనడమో, అబద్ధాలు చెప్పడమో చేస్తూ ఉంటారు స్కూల్లో. అలాంటి పిల్లల్ని చూసి ఆ ప్రభావం మీ పిల్లల మీద పడే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీళ్ళు కూడా అలా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏంటంటే ఒక విషయాన్ని అందరూ చేస్తున్న విషయాన్ని నా స్నేహితుడు తప్పించుకున్నాడు ధైర్యంగా, తను ఏదో విధంగా రోజు గడిపేశాడు, నేను కూడా అలాగా రోజు గడుపుదాం. అలాగే రెండోది, మనం ఏదైతే అంటే ఒంటరిగా ఎప్పుడూ చేయడానికి ఇష్టపడలేదో, మనం ఏం చెప్తే భయపడుతూ ఉన్నాడో అది చేయటం మొదలుపెట్టాడు. అంటే ఆ స్కూల్కి వెళ్ళటం అంటే నేను విద్యార్థి దశ గురించే చెప్తున్నాను కాబట్టి విద్యార్థుల ప్రవర్తన స్నేహంలో మార్పుల వల్ల వచ్చేవి నేను చెప్తున్నానండి. వీళ్ళు ఇలాంటివి మీరు ఆలోచిస్తే ఈ స్నేహం వల్ల కొంచెం వయసు పెరిగిన వాళ్ళు కూడా చేసే పనులు మీకు అర్థమవుతాయి. స్కూల్కి వెళ్ళటం, విపరీతంగా పక్క పిల్లల్ని ఏడిపించటం, వారు బాధపడుతుంటే వీళ్ళు ఆనందపడటం. పైకి ఈ లక్షణం ఎక్కడా మనకి కనిపించదు. హోంవర్క్ అంటారు, పుస్తకంలో ఉంటుంది వాడు హోంవర్క్ చేయలేదని. ఈ మనస్తత్వం మనకి ఎలా తెలుస్తుంది? ఎందుకంటే మీ దగ్గర మీ ముందు క్షేమంగానే ఉంటాడు కదా. స్కూల్లో మాత్రం అంటే తనకొక ప్రత్యేకమైన గుర్తింపు కావాలనుకునే కోరుకునే దశ ప్రారంభమైనప్పుడు ప్రారంభం అవుతున్నప్పుడు ఆ వయసులో ఉన్న అందరి పిల్లలు కలిపి తనను అందరూ మంచిగానో చెడుగానో మాట్లాడుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఇదొకటి మీరు కొంచెం గమనించాలి. మూడోది, కొంతమంది అంటే ఎవరి కొంతమంది స్నేహితుల పేరు చెప్తే విపరీతమైన భయపడిపోవడం, లేదా వాళ్ళని ఎదుర్కోలేనేమో, వారితో నేను నేను వాడికి ధైర్యంగా చెప్పలేనేమో, కొడతాడేమో లేకపోతే తిడతాడేమో అని భయంతో పిల్లలు ఉండడం. ఈ లక్షణం మీరు ఇవన్నీ కూడా పిల్లలు పక్కన కూర్చోబెట్టుకుని తనలో ఎప్పుడైతే మీ మాట వినలేని, మీకు చెప్పలేని ఒక గ్యాప్ ప్రారంభం అయ్యింది అని మీరు గమనించిన వెంటనే ఇది స్నేహితుల ప్రభావం అని మనం తెలుసుకోవచ్చు. పిల్లల్ని కూర్చోబెట్టుకుని మీరు మాట్లాడటం మొదలు పెట్టాలి. అంతే తప్ప ఆ నువ్వు ఈ మధ్య ఎవడ ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, ఎదవలా తయారయ్యావు, చిచ్చి చిచ్చి నీకు మన ఇంట్లో వంట ఇంటా వంట ఇలాంటి స్నేహాలు లేవు అని తన స్నేహితుడిని తిట్టడం వల్ల మనకి కానీ మన పిల్లలకి కానీ వచ్చే ప్రయోజనం లేదండి. పిల్లలు మీకు ఇంకొంచెం దూరం అయ్యి ఇంకొంచెం చెప్పటం మానేస్తారు.
కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉన్నప్పుడు కూర్చోబెట్టి దీని యొక్క ప్రభావం తన జీవితం మీద ఎలా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా ఒక సమూహంలోంచి విడిపోయి ఎలా లక్ష్యానికి దూరం అయిపోతాడు, ఇలాంటి స్నేహితులు ఉండటం వల్ల, ఇలా బాధ పెట్టడం లేదా మనం బాధపడటం వల్ల మన దృష్టి చదువు మీద కాకుండా మిగిలిన విషయాల మీద ఎలా వెళ్తుంది అని మీరు చెప్పగలగాలి. ముందు ఎలాంటి స్నేహితులతోటి తన స్నేహం చేస్తున్నాడో మీరు తెలుసుకోగలగాలి, తన స్నేహితులు ఎలాంటి వాళ్ళో తెలుసుకోగలగాలి. తర్వాత ఆ ఆ స్నేహితులు కూడా ఆ వయసు వాళ్ళేనండి, వాళ్ళేమి తినకన్నా పదేళ్ళు పదిహేనేళ్ళు పెద్దవాళ్ళు ఉండరు కదా. స్నేహం అంటే క్లాస్ రూమ్ అంటే ఒక ఆరు నెలల నుంచి ఒక ఏడాది లోపు తేడా ఉంటుంది తప్ప కదా. ఆ పిల్లలు కూడా అదే వయసు వాళ్ళు. మన పిల్లోడు ఏం ఆలోచిస్తున్నాడో అవతల వాళ్ళు కూడా అదే ఆలోచించి అదే ఆలోచనలో అదే హీరోయిజాన్ని చూపిద్దామన్న ప్రయత్నంలో ఉంటారు. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. కాబట్టి అవతల వాళ్ళని కూడా మనం వెళ్ళి తిట్టి కొట్టే పరిస్థితి కాదు. ఈ వయసులో ఇలాగే ఉంటుందమ్మా, మన లక్ష్యం అది కాదు, నువ్వు అప్పుడు మనం ఏం చేయాలంటే నువ్వు వాడితో మాట్లాడాలంటే ఇంత టైం ఫిక్స్ చేసి మీరు మీ స్నేహితులతో గడపడానికి ఈ టైం నేను ఇస్తున్నాను అని ఒక టైంని ఫిక్స్ చేయడం వాళ్ళకి నేర్పండి. ఆ ప్రభావాన్ని కొంచెం కొంచెంగా తగ్గించడం, అదేవిధంగా పిల్లల్ని స్నేహితులను ఎంచుకుంటాం వల్ల మంచి మనకు ఉపయోగపడే స్నేహితులు లేదా మన లక్ష్యాల్ని తీసుకెళ్ళగలిగే మనకి తోడ్పాటు అందించే స్నేహితులను ఎన్నుకోవడం వల్ల మన జీవితం ఎంత ప్రభావశీలంగా ఉంటుంది అన్నది వారికి చెప్పే ప్రయత్నం చేయొచ్చు. ఒక్కసారి మీ పిల్లల్ని, వారి స్నేహితుల్ని, వారి ప్రవర్తనలో వచ్చిన మార్పుల్ని మీరే గ్రహించాలి, మీరే తెలుసుకోవాలి. వారి గురించి తరచుగా ఏ పాఠశాలలో అయితే చదువుతున్నారో వారి స్నేహితుల గురించి, వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. Thank you.